అన్న కరుంగలి మాల ఎంత?
ఇదన్న టూ ఫిఫ్టీ
ఒరిజినల్
ఒరిజినల్.
అదుర్రా.
అరే నవీను
చలో నమస్తే కాకా, welcome back to mister Kanny forty six. ఇలా వచ్చేసి మేము ముంగడికి అయితే ఒక క్రేజీ బ్లాగ్ తో అయితే వచ్చేసిన. ఇలా వచ్చేసి నేను వచ్చేసి అయితే మామిడిపల్లి జాతరకి అయితే వచ్చేసిన. ఇక్కడ ఇక్కడ ఆగుర్రా, ఇక్కడ ఎట్లున్నది ముచ్చట ఏం కదా, మొత్తం మొత్తం
ఈడు మా అడవి పులి, అడవి పులి ఈడు.
వీళ్ళు మొత్తం అంగడి అంగడి తెంగుతుర్రు, తన్నులు అయితే పక్క పడుతుర్రు. సో గాయస్ మొత్తానికి అయితే చూస్తురు కదా, మొత్తం ఇక్కడ బండి అయితే కొన్ని వేల మంది వచ్చిర్రు. అద్దురా అద్దురా అని ఎవరికి చెప్పినా ఎవడు ఇంటలేడు, మొత్తం పీకలు పట్టి ఊదుడే ఉన్నది. అవ్వా ఈడు అడవి దున్నా, ఈడు అడవి దున్నా, ఎవడు ఎవడు కూడా ఇంటలేడు, మొత్తం అంగడగడ తెంగుతురు. అద్దురా ఆగు ఒక్క నిమిషం. ఇప్పుడైతే మీకు కొన్ని బొమ్మలు చూపిస్తాం, వస్తున్నాయి నెక్స్ట్ లెవెల్. చూడు ఒకసారి శివాజీ మహారాజ్, ఇక్కడ వచ్చేసి గణేష్, బుద్ధుడు, అంబేద్కర్. అరే అంబేద్కర్ విగ్రహం మస్తుందిరా, అంబేద్కర్ అది.
గది ఉన్నాయి మన ఇంటికాడ గెసి ఉంటుంది ఉందా?
గి శివాజీ గివి మంచిగున్నాయి, గివి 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 జోరున్నాయి, గివి మంచిగున్నాయి. మొత్తం విగ్రహాలు చూసుకురా. అక్కడ శివాజీ మస్తున్నాయి, శివాజీ విగ్రహాలు అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి ఇక్కడ. అమ్మకి శివాజీ విగ్రహం ఎంత? ఆరు వందల.
తక్కువ రేట్ అట ఇది.
మేము తెచ్చిందే నూట యాభై రూపాయలు ఆ బొమ్మకు.
ఆమె ఆరు వందలు చెప్పింది.
అప్పుడు ఏం చేయాలి, జేబులో చైన్ పెట్టుకొని అద్దుర్రా.
అరే నవీను
ఇక్కడ ఇక్కడ ఇవి తీసుకున్నా యాభైకి రెండు, యాభైకి రెండు
యాభైకి రెండా? యాభైకి రెండు అంటే అల్లుని కొనుకొచ్చాడు ఏదో ఒకటి ఉంటుంది.
మొత్తం ముగ్గులు ఎత్తురు. ఆగో ముగ్గులు ఇవన్నీ,
రోడ్డు మీద ముగ్గుల పోటీ ఏంది బ్రో?
ఆగో బొమ్మలు. అద్దుర్రా అద్దుర్రా. ఇక్కడ పేనంలు చూడుర్రి. అరే మా టెంట్ టెంట్ హౌస్, ఇవి మా టెంట్ హౌస్లో పని చేస్తాయి ఈ పేనం.
అయ్యో ఇది మీ చెల్లెకు, ఇది ఒకటి మీ చెల్లె గిఫ్ట్ ఇస్తావంటే నన్ను ముఖం మీద పంపుతుంది.
ఎక్కత్తా గొర్రెనో నీ పేనం అని
రొట్టె పెంక
రొట్టె పెంకలు. అరే మొత్తం ఇంత సామాన్ వచ్చింది ఎవరు ఇక్కడికి?
ఇంట్లో సామానే వచ్చింది. ఈ అల్లునికి ఒకటి పెద్దది కారు అని చెప్పి అన్న భయ్ కితనా ఏక్ జీప్ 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 కితనా?
అల్లుడిగా అవి కారు చూడు ఎంత?
మూడు వందలు. హల్లెలూయా.
నేను మూ మూడు లక్షలు పెట్టినా అనుకో కొత్త కారు వస్తుందా?
కొత్త కారు వస్తుంది మూడు లక్షలు పెడితే.
ఎక్కావు కప్పులు.
కప్పులు హ్యాండ్ బ్యాగులు బ్యాగులు
అద్దుర్రా అంటే ఇంటలేరు, అద్దుర్రా అంటే వీళ్ళు తలకాయ ఖరాబ్ దెంకురు చెవులలో నోర్రేది.
తగ్గేయాలే అంట, తగ్గేయాలే గంతే.
ఆగుర్రా,
ఆగేది లేదు, తగ్గేది లేదు.
మొత్తం ఏడ నడిచినా అంగడే.
అయిపోయింది బొంగుడు.
అరే నూకకుర్రా,
అల్లం వెలుగడ
అద్దుర్రా. అరే అల్లం వెల్లిగడ్డ అమ్ముకునేటోళ్ళు కాదురా మీరు. అవు ఈ కొడలి
ఏ
మటరేనికి మంచి పని చేస్తాయి. ఈడు ఏమంటుండంటే ఆ మంకీ క్యాప్ పెట్టుకొని ఏం చేయాలి, ఆగం ఆగం చేయాలి.
ఆగం ఆగం వేయాలి.
నేనే అంటున్నా,
కానీ కారు కారు దాన్ని దాన్ని చూసి యారు ఎవరు.
అయితే నేనేమంటున్నా అంటే ఆగమాగం చేసినావు అనుకో, అంగ పెట్టి అలా చేతులు లాంటి ఉంది చూసినావా, దాన్ని వాటి దెబ్బ అర్థమైందా?
ఈ జాతర బ్రో, మన ఇష్టం.
అలా చేతిలో లాఠీ బ్రో, అలా డ్యూటీ పడ్డది, వాళ్ళ ఇష్టం. కరంగలి ఉన్నాయి,
కడెం
ఇది కరంగలి మాల, ఇది తులసి మాల, ఇది రుద్రాక్ష మాల.
అయ్యో మీ చెల్లె కాదు, మీ చెల్లెకి ఫోన్ చేసి వంద రూపాయలు కొట్టమంటేనే ఫోన్ పే కొడతలేదు, నేనేం చేయాలి?
చూడు అన్న కరంగలి మాల ఎంత
ఇదన్న టూ ఫిఫ్టీ
ఒరిజినల్
ఒరిజినల్.
కడమ మంచిగున్నాయి. ఏ మనోళ్ళు ఫేక్ ఫైట్ చేస్తారు. అగ్వా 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 ఏ వార్చైనా అగ్వా.
హలో నమస్తే కాకా. అన్నయ్య అప్పుడు పాత డైలాగ్ మా మా అన్నయ్య కొట్టేటోడు, ఇప్పుడు వేరే ఏం డైలాగ్ కొడుతున్నావు అన్న?
చలో నమస్తే కాకా, welcome back to ఏ యవ్వా కొడతావారా? అరే నాకు స్పీడ్ కొడితే నీకు చలో ఏదంటే ఏదైనా ఒకటి కొనిస్తారా జాతర పక్క.
ఏం ఏమనాలా?
నేను కొట్టి ఒకసారి కొడతా డైలాగు, అదే డైలాగ్ రిపీట్ కొట్టు. చలో నమస్తే కాకా, welcome back to mister కానీ what six, welcome back to. ఎలా వచ్చేసి మనమైతే ఒక కొత్త వీడియోతో అయితే వచ్చేసాం మీ ముంగటికి. చలో సేమ్ ఏ ఆగిరా, ఇది సేమ్ కొడతానికి ఏదైనా వద్దు.
హలో కాకా నమస్తే.
చలో
హలో నమస్తే కాకా, ఈరోజు అయితే మామిడిపల్లి
పీకిది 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 కొట్టరాదు, అది కొట్టరాదు. చలో చూసిందా
అయితే చేస్తున్నాం రియా హువా మామిడిపల్లి ఆత్రియే ఓ రియా
ఇదే కల్లా లాంగ్వేజ్ రా. మనమైతే అంబులెన్స్ కన్నా అవుతున్నాం రూపాయి వీడు.
యో ఇది బక్రీ బి అంద్రియా
చలో ఇప్పుడు మనమైతే ఒకసారి ఆడుకోదాం. ఏ అరే ఎవరైనా కార్ చావదంగా కుర్రా.
ఒక పాడకం చేయబట్టి మూడు రోజులు నా అడ్డ మీద పడిన బండి ఎక్కవారు ఎక్కండి, దిగేవారు దిగండి.
ఏ అరే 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 ఇగో ఇవ్వ ఇగో ఒక బాడక ఏబట్టి నా ఆటో అటుకుని ఆరు రోజులుంది.
ఒక పాడకం చేయబట్టి నా ఆటో మూడు రోజులు అడ్డ మీద పన్నది. ఎక్క పాడుకోలు ఎక్కండి, దిగ పాడుకోలు దిగండి. నా బండి ఎక్క చెప్పా.
కారు ఇరుగుతుందిరా.
ఈ మొద్దోడు ఎవరికి ఇంటలేడు. అరే నేను డిస్మిస్ చేయరు మన గ్యాంగ్లోకి వెళ్ళి. వీడు ఇట్లా ఈ అవ్వ పా. అరే
నూక్కుంటూ పోయి ఇక ఆడ కనబడతానే కనబడట్లేదు.
పిల్లనా?
అరే రే అరే రాహుల్ కడ జవాడు. అరే రే వీడది
అయ్యో అందరితో ఒక లెక్క ఉంది, ఇందొక లెక్క ఉంది.
పాటలు. అరే
అరే
అరే కారు యాక్సిడెంట్ చేస్తుండ్రా. అరే అరే ఏమో అయింది ఇక్కడ, మనం చూద్దాం ఇప్పుడు ఏమైంది.
ఏమైందిరా?
ఎడైపోయినావు బాయ్.
పిత్తలేదురా.
కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్.
ఏ దార్రా
ఉన్నాయి కదా అరవై రూపాయలు.
యాభై.
యాభై ఉన్నాయి కదా.
సరే
రమ్య
ఇంకోటి ఇంకోటి
ఇంకోటి చరణ్.
ల్యాండ్ క్రూజర్ ఏదో
అరే ఆడు కారు తిరిగిపోయిండ్రా.
అక్కడ ఉన్నారు.
ల్యాండ్ క్రూజర్ అది.
అంతే అంట.
అరే ఫార్చునర్ అది. అవ వచ్చిండు కారు పట్టుకొని.
అరే కారేరా
అన్న ఎక్కవారు ఎక్కండి, దిగవారు దిగండి. నా బండి ఎక్కేసే బాగలేదు. మొన్ననే ఈ రోజే బండి కొనుక్కున్నా నడుస్తలేదు.
పెట్రోల్ పోయి బస్
పెట్రోల్ కాదు డీజిల్.
డీజిల్
అరే ఓ పోరా, అదే డీజిల్ కూడా కాదు, గాంచిన ఉన్నది అది.
అన్న
గ్యాస్ నూనె ఇప్పుడు బాగా రేరు.
నువ్వు విడదీరా అన్న. ఇలా బండి పెట్రోల్ అయిపోయింది.
ఏం చేద్దాం అంటావు? గ్యాస్ పోసుకో.
గ్యాస్ ఏడంటే
ఏ అరే ఆగరా, అయ్యో గిట్టను పెట్రోల్ అయిపోయింది, ఎక్కువ పాడుకోవాలి, ఎక్కువ దిగ పాడుకోవాలి దిగు.
అయ్యో పెట్రోల్ బండ్ల పెట్రోల్ అయిపోయింది. దిగబాడుకో దిగి బండి నూకండి. ఎక్కువసేపు ఆగదు. ఇప్పటికి ఒక్క పోరింగ్ చేయబట్టి ఈ రోజు నా బండి ఐదు రోజులు జైల్లో పడ్డది.
ఆగు.
దా
అరే జాతరలో అంబర్ కూడా అమ్ముతుర్రు జాతరలో. ఆగు అంబర్, ఆగు ఆగు.
మనం చూస్తున్నాం మామిడిపల్లి జాతరలో అమ్ముతున్నారు.
మరే పా పా పా
కావాలొచ్చి వారు తీసుకోగలరు.
అంబర్ ఏంటిదో నాకు తెలియదు కానీ విమల్ మాత్రం తెలుసు. బోలా జువా కేసరి పలుకులలో పలుకు.
యో చలో.
ఇప్పుడు మనం మహాసముద్రంలో కలుస్తున్నాం. ఇప్పుడు మనం
చాలా ఇది ఏందనుకుంటున్నావు నీ అవ్వ? ఫస్ట్ ఏమంటారు కదా, ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ ఇది నీ అవ్వ.
ఇక్కడే ఉన్నారా?
మేము రాము, యాభై గ్రాములు ఉంటుంది.
అరే ఆగు,
ఏమైందిరా?
యాభై రెండు వచ్చేటి ఏం తీసుకుందాం అని చూస్తున్నా.
మరి తీసుకో ఒక కా
ఇవి తీసుకో. ఏ, యాభైకి రెండు అన్నప్పుడు ఏ రైలు యాభైకి రెండు.
అదొక పాము.
అరే ఇజ్జత్ తీయక. ఆడు చిన్న ఏ అరే.
ఏయ్!